ఇది ఏదైతే ఫ్లైఓవర్ ఉందో గంగమ్మ తల్లి నియర్ శాంతినికేతన్ సైనిక్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఫ్లైఓవర్, మరి ఆ అక్కడ నుండి మనం ఒకసారి చూస్తే ఎంత మంచి వాతావరణంలో ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరిలో ఈ విస్తారంలో భాగంగా, కదిరి అభివృద్ధిలో భాగంగా మరి ఈ బైపాస్ రోడ్ నిర్మాణం జరుగుతున్నటువంటిది మనం చూడవచ్చు. మరి కొంతమంది వాహనదారులు కూడా పాపము కొంతమంది ఇక్కడ కన్స్ట్రక్షన్ అక్కడక్కడ కన్స్ట్రక్షన్ ఉండేటువంటిది తెలియక ఏదైతే మదనపల్లి వైపు, చిత్తూరు వైపు, చెన్నై వైపు నుండి వచ్చేటువంటి కార్లు కావచ్చు, హెవీ లారీలు కావచ్చు, హెవీ వెహికల్స్ కావచ్చు, తెలియక చాలా మంది కూడా వచ్చేస్తున్నారు. మరి వా అక్కడ ఉన్నటువంటి మనం ముఖ్యంగా కోలేపల్లి ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా, లేదంటే ఈ బైపాస్ రోడ్ లో తిరుగుతున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నా కూడా వాహన చోదకులు ఎవరైతే వస్తారో వాహన చోదకులు వారికి ఎలా అంటే మన కదిరి ప్రాంతంలో చాలా అన్యోన్యత కలిగినటువంటి ప్రజానీకం మనమంతా. మనం ఎవరికైనా సహకారం సహాయక సహాయ సహకారాలు చేసేటువంటి సహృదయం కలిగినటువంటి వ్యక్తులం కాబట్టి తెలిసి తెలియక వచ్చేటువంటి వెహికల్స్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయని, ఈ రోడ్డు నిర్మాణ దశలో ఉందని తెలియక వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది వరకు కూడా మనము మూడు నాలుగు కార్లు చూసాం. మరి అటువంటి వారికి ఈ టూ వీలర్లో లేదంటే ఇక్కడ వ్యవసాయం చేసుకున్నటువంటి వారు కొద్దిగా చెప్పి మీరు పాతగా ఉన్నటువంటి ఆ రోడ్లోనే వెళ్ళండి అని చెప్పాలని మన ఈ న్యూస్ తరఫున కూడా మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదే కాక మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఈ యొక్క బైపాస్ రోడ్డు మనకి అందుబాటులోకి రాగలిగితే, అందుబాటులోకి వచ్చేస్తే ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది మరి అటువైపు ఇటువైపు కూడా వ్యవసాయ భూములు అనేటువంటివి సారవంతమైన భూములు అనేటువంటివి ఉండేటువంటి వాస్తవమే, మనకు కాదనలేనటువంటి విషయము. కానీ రియల్ ఎస్టేట్కి కూడా ఇవి భవిష్యత్తులో అటువైపు ఇటువైపు ఇండ్లు పెరిగి కదిరి పుర ప్రాంతం కూడా ఈ ముప్పై ఆరు వార్డులు నలభై వార్డులు పెరిగిన ఆశ్చర్యం పడిన అవసరం లేదు, యాభై వార్డులు అయినా ఆశ్చర్యం పడిన అవసరం లేదు. భవిష్యత్తులో కార్పొరేషన్ అయినా కూడా ఆశ్చర్య పడిన అవసరం లేదు. ఎలాంటే ఈ ప్రాంతం అనేటువంటిది మనకి అంతా కూడా అభివృద్ధి జరగాలనేటువంటి ఆలోచన విధానంతోనే ప్రభుత్వాలు అనేటువంటివి మనకి భవిష్యత్ తరాలకి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటిది నిష్ణాతులైనటువంటి ఇంజనీర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, గుత్తేదారులు కావచ్చు, అందరూ కూడా మాట్లాడుకుని ఈ యొక్క కదిరి ప్రజల యొక్క మనోభావాలు, కదిరి ప్రజల యొక్క ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్ష కూడా తీసుకొని అన్ని రికార్డ్ చేసుకొని మరి ఈ బైపాస్ రోడ్ నిర్మాణం అనేటువంటిది కూడా జరిగిందని మనం భావించవచ్చు.
చేయాలంటే ఇప్పుడు మనం కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్ ఏదైతే ఉందో ఆ ఒకప్పుడు అదే బైపాస్ రోడ్డు ఊ ఊరు చివర ఉన్నటువంటి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్స్ లో ఉన్నటువంటి ప్రాంతం, మరి అదే ఇప్పుడు కదిరికి నడు ఒడ్డుగా ఉన్నటువంటి పరిస్థితి. భవిష్యత్తులో కూడా ఆ విధంగా కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందిన కూడా ఆశ్చర్యపడిన అవసరం లేదు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది అందరికి కూడా అందుబాటులోకి రాబోతుంది. రాబోయే కాలంలో కదిరి ప్రాంతంలో నైంటీ పర్సెంట్ అనేటువంటిది ట్రాఫిక్ ఆంక్షలు అనేటువంటివి కూడా వెళ్ళిపోతాయి. ట్రాఫిక్ రహిత ట్రాఫిక్ ట్రాఫిక్ లేనటువంటి కదిరిని కూడా భవిష్యత్తులో మనం చూడొచ్చు. మరి అదే కాక కదిరి ప్రాంతంలో అక్కడక్కడ చిన్న చిన్న అంతర్యాలు ఉన్నా కూడా అవి కూడా పోలీస్ వారు క్రమబద్ధీకరణ చేసేటువంటి ఆలోచనలో వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వారికి, రెవెన్యూ వారికి, మున్సిపాలిటీ వారికి, పంచాయతీరాజ్ శాఖ వారికి, ఆర్ఎంబి వారికి అందరికి కూడా మన కదిరి ప్రాంత ప్రజల తరపున, మా యూనిస్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరొకసారి మేము తెలుపుతున్నాం. ఏదైతే మనం చూస్తున్నటువంటిది ఇప్పుడు మనం పోతున్నటువంటి లొకేషన్ ఏదైతే ఉందో మూర్తిపల్లి బ్యాక్ సైడ్ వస్తుందండి. మరి ఇటువైపు నుండి కొద్ది ముందుకు పోతే ఎంపీడీఓ ఆఫీస్ కూడా వస్తుంది. మరి మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది బైపాస్ రోడ్డు మనము స్టార్టింగ్ ప్రారంభం నుండి నేటి వరకు కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు కదిరి ప్రజలకంతా కూడా అందుబాటులోకి వచ్చేంత వరకు కూడా, వాహన చోదకులకు అందరూ కూడా అందుబాటులోకి వచ్చేంత వరకు కూడా మా శక్తి మేరకు మేము వీడియోస్ చేస్తూనే ఉంటాము, మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. దేనికంటే ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన యూనిస్ ప్రేక్షకులు కావచ్చు, కదిరిలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు కావచ్చు, కదిరిలో నివసించినటువంటి పూర్వీకులు కావచ్చు, అందరూ కూడా మన యూనిస్ సబ్స్క్రైబర్ కూడా చాలా మంది ఉన్నారు. వారంతా కూడా అడుగుతుంటారు ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంది. దానిలో భాగంగానే బైపాస్ రోడ్డు ఏ విధంగా జరుగుతుంది, కదిరి ప్రాంతంలో ఏ విషయం జరిగినా, కదిరి ప్రాంతంలో ఏ సంఘటన జరిగినా, కదిరి ప్రాంతంలో ఏ పొలిటికల్ పార్టీ ఇష్యూ జరిగినా, కదిరి ప్రాంతంలో ఏ ప్రారంభ ప్రభుత్వ ప్రారంభోత్సవమైనా, ప్రైవేట్ ఫంక్షన్స్ అయినా, లేదంటే ఏంటన్నా కొత్తవి హాస్పిటల్స్ అయినా, లేదు అంగళ్ళు ఓపెన్ అయినా, హోటల్స్ ఓపెన్ అయినా కూడా మీ ముందుకి తక్షణం తీసుకొచ్చేటువంటి ఛానల్ ఏదైనా ఉందంటే అది మన యూనిస్ అని మరొకసారి మీకు మరి ఒకసారి తెలియజేస్తున్నాం. కేవలం సంఘటన జరిగినటువంటి పది నుండి పదహైదు నిమిషాల వ్యవధిలోనే మీ ముందుకు తీసుకొచ్చేటువంటి మన యూనిస్ని సహకరించండి. మన యూనిస్ని ఇంకా కూడా సబ్స్క్రైబర్స్గా ఈ బెల్ బెల్ ఐకాన్ని నొక్కి మనకి లైక్ కొట్టి మన మేము చేసేటువంటి వీడియోలకి ఇంకా కొంత ఉత్సాహం అందిస్తే మీరు ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగితే ఇంకా కూడా రెట్టింపు స్థాయిలో ఈ విధంగా మేము వీడియోస్ చేస్తే కూడా మాకి కొద్దిగా సహకారం తోడ్పాటు అందించిన వారైతారని మా E News తరఫున మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది మూర్తిపురం బ్యాక్ సైడ్ నుండి మనం ఇప్పుడు వెళ్తున్నటువంటిది ఈ గుట్ట నిర్మాణ దశలో ఉన్నప్పుడు చాలాసార్లు కూడా మనం ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఉన్నటువంటి ఏదైతే గుట్ట ఉందో అతి పెద్ద వర్క్ కూడా ఆ గుట్ట కూడా వర్క్ అయిపోయినటువంటిది మనం చూడొచ్చు. మరి ఇలాగే మనం పోతే గట్ల దగ్గర మనము ఆ ఎన్డి ఇస్మాయిల్ అనేటువంటి ఎన్డి ఇస్మాయిల్ అనేటువంటిది సిపిఐ కాలనీ అనేటువంటిది కూడా మనం ఒకసారి చూడొచ్చు. అటువైపు శ్రీ కందుకుంట గారి కాలనీ ఓవైపు చూడొచ్చు. అలాగే టిడ్కో హౌసెస్ ఓవైపు చూడొచ్చు. అంటే ఎంత కదిరి ప్రాంతంలో ఎంత విశాలవంతమైనటువంటి ఎంత ఆహ్లాదకరమైనటువంటి ఈ బైపాస్ రోడ్డుతో మన కదిరి ప్రాంతమే రూపురేఖలు కూడా చాలా మటుకు ఒక మారేటువంటి ఆస్కారం ఉంది. మరి కదిరి ప్రజల కోరిక మరొక ఏదైతే పార్క్ అనేటువంటిది కదిరి ప్రాంతంలో పార్కు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు కదిరి ప్రజలంతా కూడా. మరి ఎక్కడన్నా వాకింగ్ వెళ్ళాలన్నా కూడా లేదు, మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ కావచ్చు, జూనియర్ కాలేజ్ గ్రౌండ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ కావచ్చు, లేదంటే మనం అనంతపూర్ వెళ్ళేటువంటి రూట్లో కావచ్చు, లేదంటే ఆర్ఎంబి బంగ్లాలో కావచ్చు, ఉదయం సాయంకాలం మనం చాలా మటుకు చాలా మంది కూడా వాకింగ్ వెళ్ళేటువంటిది చూస్తుంటాం. అదే మనకు ఒక పార్కు కానీ రాగలిగితే మన కదిరి ప్రాంతానికి అతిపెద్ద పార్క్ అనేటువంటిది కదిరి ప్రాంత ప్రజల కోరిక మేరకు రాగలిగితే అంతా కూడా అక్కడికి వెళ్ళి కొన్ని కార్య కార్యక్రమాలు కూడా మన కదిరి ప్రజలు కూడా చేసుకునే ఆస్కారం ఉంటుంది. ఆ పార్కు కూడా మన కదిరి ప్రాంతానికి భౌగోళిక భౌగోళిక పరిస్థితులు మార్చేటువంటి పరిస్థితులు ఆ పార్కు కూడా మనకి అందుబాటులో రాగలుగుతుందని ఆశించవచ్చు. లేదంటే ఆ పార్క్ ఉండడం వల్ల చాలా మందికి ఆ సండే కావచ్చు, వీక్లీ ఎండింగ్లో కావచ్చు, సండే కావచ్చు, మండే కావచ్చు, పిల్లలు ఎవరన్నా వెళ్ళి ఆడుకోవడానికి కావచ్చు. అలాగే వీకెండ్ వీకెండ్లో మనం ఎవరన్నా అక్కడ వెళ్ళి ఏదన్నా మనం ఇంటిళ్ళ పాటి కూడా చూ చూసే పరిస్థితులు మనకు ఏర్పడవచ్చు. మరి దాంట్లో భాగంగా మనకి కదిరి ప్రాంతానికి ఖచ్చితంగా పార్కు కావాలనేటువంటిది గతంలో నుండి కూడా ఉన్నటువంటిది. మరి గౌరవ మనం ఇప్పుడు ఉన్నటువంటి మన కదిరి ప్రాంతానికి నూతనంగా ఎన్నికైనటువంటి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు గారు కూడా సహృదయంతో ఆలోచించి ఈ పార్కు విషయాన్ని కొద్దిగా మనకి కదిరి ప్రాంత ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తారని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన కదిరి ఎమ్మెల్యే గారికి సహకరించి మనకి పార్కి విశాలవంతమైనటువంటి ప్లేసు మనకి ఎక్కడన్నా ఒక ప్లేస్ మన కదిరి ప్రాంత ప్రజలకు చూపించి ఆ పార్కుని కూడా ఏర్పాటు చేస్తారని కదిరి ప్రజలంతా కూడా ఎంతో ఆశతో ఉన్నారు. మరి ఈ ఇవంతా కూడా రూపాంతరం చెందాలంటే మనము మనం ఖచ్చితంగా మన యొక్క ఆలోచన విధానాన్ని చేయగలుగుతారని ఆశించి మనమంతా కూడా ఒక నమ్మకంతో మనమంతా కూడా ఉండొచ్చు అని మనం మా E News తరఫున మరొకసారి కోరుకుంటూ, మరి ఏదైతే మనము ఇప్పుడు చూ చూపిస్తున్నటువంటిది ప్లేస్ ఏదైతే ఉందో ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. మరి వీటి వరకు అయితే ఇప్పుడు మనం చూపిస్తున్నటువంటి స్టార్టింగ్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అటు నుండి ఎంపీడీఓ ఆఫీస్ వరకు ఈ రోజు మేము మీ ముందుకి మా News తరఫున ఈ యొక్క రోడ్డు నిర్మాణం కావచ్చు, మనకున్నటువంటి సమస్యలు కావచ్చు, కదిరి అభివృద్ధిలో భాగంగా ప్రకృతి నడుమ కదిరి ప్రాంతం ఉన్నటువంటి విషయం కావచ్చు, అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చాము. దాంట్లో భాగంగా మరొకసారి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మేము ఈ యొక్క వీడియోతో ముగిస్తున్నాం.